Hi అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మామూలుగా నిల్వ పచ్చళ్ళు అంటే త్వరగా చేయటానికి ఇష్టపడరండి, అంటే సరిగ్గా కుదరదని అనుకుంటూ ఉంటారు. కానీ నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, తప్పకుండా బిగినర్స్ కూడా చాలా తేలిగ్గా చేసేస్తారండి. నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు టమాటాలను తీసుకున్నానండి. టమాటాలు ఇలాగా గట్టిగా ఉండాలి, కానీ పండి ఉండాలి. ఇలాగ ఎర్రగా ఉన్న కాయలు అయితే పచ్చడికి బాగుంటుంది. వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. పైన ఉన్న మట్టి అదంతా కూడా క్లీన్ చేసుకొని ఇదంతా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా తుడుచుకోవాలండి. ఒక కాటన్ క్లాత్తోని తుడిచి, అలాగే కింద కూడా ఒక కాటన్ క్లాత్ పరిచి ఇలాగ ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఇలాగ ఆరబోసుకోండి. 10 నిమిషాలు అయిన తర్వాత వీటిని ఇలాగ హాఫ్గా కట్ చేసి ఈ వైట్ పార్ట్ని ఇలా గట్టిగా ఉంటుంది కదండి, అది తీసేయాలి. మనం కూరల్లో కూడా ఈ పార్ట్ వేయకూడదండి. ఇప్పుడు వీటిని ఒక మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ టమాటా ముక్కల్ని కొలుచుకుందామండి. ఇలా కొలుచుకుంటే మనం మిగతా ఐటమ్స్ కూడా ఎంత వేయాలో అన్నది ఒక ఐడియా వస్తుంది. ఇలా నాకు 6 కప్పుల వరకు వచ్చిందండి ఈ టమాటా ముక్కల్ని. లేదంటే మీరు కేజీ కొలత కూడా తీసుకోవచ్చు. ఈ కేజీ టమాటాలకు గాను నేను ఇక్కడ 100 గ్రాముల వరకు చింతపండు తీసుకున్నాను. అలాగే పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ అండి వేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఈ మెంతుల్ని దోరగా వేయించిన తర్వాత మాత్రమే 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఇవన్నీ సిమ్లోనే వేయించుకున్న తర్వాత ఇవి చల్లారటానికి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత టమాటాల్లోంచి నీరంతా ఇలా పైకి వస్తుందండి. అప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 50 గ్రాముల వరకు సాల్ట్ వేసానండి. సాల్ట్ చూసి వేసుకోండి, తక్కువైతే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి ఈ నీరంతా కూడా పూర్తిగా అంటే ఒక 90% ఎగిరే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ మెంతులు ఆవాలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని తర్వాత మనం టమాటా పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. టమాటాలు ఇంకా పూర్తిగా ఉడికిపోయినట్లేనండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా పూర్తిగా చల్లారాలి, పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు సన్ఫ్లవర్ ఆయిలే వేసానండి. తర్వాత ఇందులో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక 10 వెల్లుల్లిపాయలని ఇలాగ పొట్టు ఒలిచి వేసుకోండి. ఇదంతా కూడా బాగా వేగాలండి. వేగిన తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేగాలి. కరివేపాకు కూడా కడిగి ఆరబెట్టాలండి, తడి ఎక్కడా ఉండకూడదు.
ఇప్పుడు ఈ టమాటా అంతా కూడా ఆరిపోయింది కదా, ఇందులో ఒక 100 గ్రాముల వరకు కారం వేసానండి. అంటే 2 కప్పుల వరకు కారం వేసాను. అలాగే గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని కూడా వేసుకొని చక్కగా ఈక్వల్గా కలుపుకోవాలండి. ఈ కారం అంతా కూడా సుద్దలుగా లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఈ తాలింపు కూడా పూర్తిగా ఆరిపోవాలండి. ఆరిపోయిన ఈ తాలింపుని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉందని అనుకోవద్దండి, ఈ పచ్చడి ఊరేసరికి సరిపోతుంది. ఎప్పుడైనా నిల్వ పచ్చడిలోని కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే అది పాడవకుండా ఉంటుందండి. ఈ పచ్చడిని మనం 6 నెలల నుంచి సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన పని లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ మనం టమాటాలని మిక్సీ కానీ లేదంటే రుబ్బలేదండి. ఈ టమాటా ముక్కలు తింటుంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.